నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒంగోలులో ఒక వ్యక్తి చేసిన పని ఏదైతే ఉందో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. వివరాల్లోకి వెళితే, భార్య మృతదేహం వద్దని, కన్నబిడ్డను సాకలేనని ఒక వ్యక్తి ఆప్తులను వదిలించుకున్నాడు. ఈ సంఘటన చూపరులకు కంటతడి పెట్టించింది. కొత్తపట్నంకు చెందిన పొన్నం పోలయ్య గర్భిణిగా ఉన్న భార్య దుర్గమ్మను ఈ నెల 24వ తేదీన జీజీహెచ్లో చేర్పించాడు. సమస్యాత్మక వ్యాధితో బాధపడుతూ ఉన్న ఆమె మృతి చెందగా భర్తయ్య పోలయ్య అక్కడి నుంచి జారుకున్నాడు. అప్పటి నుంచి అతని గురించి వెతుకుతూ ఉండగా కావలి రైల్వే స్టేషన్లో బిడ్డతో పాటు ఉండగా గుర్తించి ఒంగోలుకు రప్పించారు. ఆ విషయాన్ని తెలుసుకున్న హెల్ప్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ బిఏ సాగర్ గారు మార్చురీ వద్దకు చేరుకొని పోలయ్యతో మాట్లాడగా అంత్యక్రియలు నిర్వహించేందుకు డబ్బులు లేక వదిలివేసి వెళ్లారని చెప్పాడు. మద్యానికి బానిసైన అతను ముక్కుపచ్చలారని 3 ఏళ్ల బిడ్డను కూడా ఎవరికన్నా ఇచ్చేస్తానని చెప్పడంతో వారంతా విస్మయానికి గురయ్యారు. దీంతో ఐసిడిఎస్ అధికారులు అక్కడికి రప్పించి పోలయ్య అంగీకారంతో బిడ్డను బాలల సంరక్షణ అధికారి దినేష్ కుమార్ ద్వారా ప్రభుత్వ శిశుగృహంలో చేర్చారు. భార్య మృతదేహం కూడా వద్దని చెప్పడంతో దీంతో వైద్య కళాశాలకు భౌతిక గాయం అప్పగించే నిమిత్తం అంగీకార పత్రం పైన సంతకం చేయించి అనాటమీ విభాగం హెచ్ఓడి డాక్టర్ సిఎస్ సుధాకర బాబుకు అందజేశారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే డబ్బులు లేక కొంతమందికి వైద్యం అందడం లేదు. మరి కొంతమందికి ఇలా చూసుకుంటే అంత్యక్రియలకు డబ్బు లేవని చెబుతూ ఉన్నాడు. కానీ అతనైతే మద్యానికి బానిసై మందు తాగుతూ ఉన్నాడు. ఆ యొక్క మద్యం బానిస అనేది వదిలేసి ఉంటే కానీ తన భార్య బతికేది, తన బిడ్డ అనాథలా ఉండేది కాదు. ఏది ఏమైనా కానీ సమాజంలో ఇటువంటి సంఘటనలు చూసినప్పుడు చాలా బాధేస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.